Hello everyone, let us prepare బీరకాయ అండ్ పెసరపప్పుతో మంచి హెల్దీ కర్రీ. దీనికోసం మనకు కావాల్సినవి బీరకాయలు, టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు. ఇలాగ అన్నీ ఫైన్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ పెసరపప్పు కూడా కొంచెం తీసుకొని దాన్ని వాటర్ వేసి ఒక 15 మినిట్స్ సోక్ చేయాలి. జస్ట్ కర్రీ చేసుకునే ముందు సోక్ చేస్తే సరిపోతుంది, నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కాక అందులో పోపులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు అండ్ అవైలబిలిటీ ఉన్న పోపులన్నీ వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో నేను గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిర్చి వాడట్లేదు, ఎండుమిర్చి వాడుతున్నా. ఇది ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకోసారి ఫ్రై చేసుకోవాలి. అంతా బ్రౌనిష్ కలర్ వచ్చాక టమాటోస్ కూడా వేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి. సో that ఏంటంటే టమాటోలో ఉన్న వాటర్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. అండ్ సాఫ్ట్గా కుక్ అయ్యాక ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అన్నీ వేసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్. అండ్ ఈ ప్రాసెస్ మొత్తంలో వాటర్ అసలు యూజ్ చేయని అవసరం లేదు. టమాటోస్ అండ్ మనకి బీరకాయల నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది కర్రీకి. సో ఇలా మొత్తం వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అరౌండ్ 3 to 4 minutes cook చేయాలి. అది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయ్యాక వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఇందులో మనం ఆల్రెడీ కర్రీ చేసే ముందు నానబెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేయాలి. ఈ మూంగ్ దాల్ అంటే పెసరపప్పు వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ రొటీన్గా కాకుండా చాలా బాగుంటుంది. బీరకాయ ఇష్టం లేని వాళ్ళు ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. సో ఇలా కుక్ అయిన తర్వాత చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఈ స్టేజ్లో మనం సాల్ట్ వేసుకోవాలి అండ్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నేను ఫస్ట్ యాడ్ చేయలేదు, వాటర్ రిలీజ్ అయ్యాక యాడ్ చేశాను. ముందే యాడ్ చేస్తే సాల్ట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అండ్ ఇది వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక 2 minutes or 3 minutes cook చేస్తే సరిపోతుంది.
పెసరపప్పు మనం ఆల్రెడీ సోక్ చేసి వేసాం కాబట్టి సాఫ్ట్గానే కుక్ అయిపోతుంది అది కూడా. ఇలా బాగా కుక్ అయ్యాక ఇంక ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇంకోసారి దీన్ని కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇది రైస్, రోటీ, కిచిడితో చాలా బాగుంటుంది. చాలా క్విక్గా, ఈజీగా, సింపుల్గా చేసుకునే వెరీ హెల్దీ బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. That's all about this curry. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సీజనల్లో దొరికే వెజిటేబుల్స్ అన్నీ ఇలా వెరైటీగా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. If this video is informative, please like and subscribe my channel. Thank you.